అటు పనులు మాయ చేసింది, అటు పనులు మాయ చేశారు.
గోపురం ఎప్పుడు పెడతావా? హరి హరి శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ. చూడండి అయ్యగారు, ఇక్కడ కూర్చొని గోపురం ఎప్పుడు పెడతామంటే మీ ఇంటికి వచ్చి పెడతాను.
రండమ్మా, ఇంకెవరు తీసుకోలేదు షడ్కోపం తీర్థంగా ఎవరు తీసుకోలేదు?
అయ్యగాదే.
నేను వెళ్ళిపోతాను.
అది పెడతారు రామమ్మ.
కొద్దిగా జరగమ్మా అమ్మమ్మ.
కొబ్బరి ముక్కలే పెట్టే దేవుని కాడ మళ్ళా పలారం ఎప్పుడు పెడతావు? ఇంకా అందరు కొబ్బరి ముక్కలు, అది ఇప్పుడు రొట్టెలు కూడా అందులో పెట్టినాయే కదమ్మా, ఆరగిం పైనయేగా.
జరగ.
పాపం వాళ్ళు చేయక ముందుకే మనం పెట్టమంటే పెడుతున్నావు కాబట్టి చెయ్యి చాపుతున్నా మనవరాల. నాదైతే పొరపాటే, నేను చెప్తున్నా మీరు పలారం చేస్తున్నాగానే మేము పెట్టమన్నాను.
ఇట్లా అట్లా రా, అట్లా.
ముంగటానికి వచ్చేసరికి ఇక్కడ వాళ్ళు ఇక్కడే
ఓపిక ఉంది, చాలా ఓపిక ఉంది కాబట్టి అట్లా.
సంధ్య, పేపర్ ప్లేట్ చాలు, అన్నం కాదుగా, ఆకులు ఎందుకు? ఏమున్నాయి అవతలు ఉన్నాయి, పూజారి రూమ్లో ఉన్నాయి. సరే సరే, ఏదో ఒకటి. సరే,
బుజ్జి
ఎందుకమ్మా ఇక్కడ వీడియో తీయాలి, మీరు అటు కూర్చోండి. వారి ఏం కాదు, కూర్చో, అయినా అక్కడ కూర్చో.
పంపించిన బేసిక్ పంపించిన. తొందర తొందర
అమ్మమ్మ లేవాలి, సైడ్కి జరగాలి, అటు కూర్చో.
కొద్దిగా కూర్చొని రాత్రి నిలబడలేను, కాళ్ళు నిలబడవు.
పేషెంట్ తీసుకురండి.
ఇదైతే చెప్తున్నావు మమ్మల్ని అక్కడి నుంచి దింపండి దింపలే కానీ.
అదే నాకు కాళ్ళు వస్తున్నాయి. మంచిది పోగొట్టు సైటు.
చేతుందా? జాగ్రత్త. చిన్న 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 కింద పడగాలి. ఇది తీసుకోవాలి కొంచెం. ఏంటని? హలో, అదేరా తీసుకెళ్ళదా అంబులెన్స్ లేకపోతే మీరు ఆ మాటలు తీసుకుపోతే ఏమైందిరా?
స్వాముల వారి గుళ్ళో గురు పౌర్ణమి చేస్తుర్రంట. ఉయ్యాల సోమయ్య, ఉయ్యాల సత్యమూర్తి చెప్పిర్రు. ఇక్కడ సాయిబాబా గుళ్ళ దర్శనం చేసుకున్న వాళ్ళందరూ రామానంద ఆశ్రమం ఆడికి రమ్మని చెప్పిర్రు.
వద్దు అంబులెన్స్ వద్దు. అది అంబులెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవకాశం ఉన్నోళ్ళు బోరు ఇయ్యాలనే కదమ్మా గురు పౌర్ణమి. ఇక్కడ తిన్నాక ఆడికి రమ్మని చెప్పిండు.
అలా లేకపోతే ఆటో తీసుకుని పోతే అయిపోద్ది.
స్వాముల వారి గుడికాడ గురు పౌర్ణమి చేస్తుర్రు, అందరిని రమ్మని చెప్పిర్రు. అవకాశం ఉన్నోళ్ళు బోరి. ఆడ కూడా తీర్థప్రసాద పంపిణీ, రామానందుల వారికి హారతి.
తొందర పోండి, ఆటోలు అప్పుడే పోదురు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ స్వాములవారి గుడికి పోయి రామానంద స్వామిని దర్శనం చేసుకొని పోండి.
ఏ ఎక్కడికి?
ఏ స్వాములవారి గుళ్ళే పూజలు అవుతున్నాయంట.
ఎక్కడ?
ఏ ఇక్కడ స్వాములవారి గుడే.
ఆహా, వాడికి వెళ్ళాలా?
వస్తున్నా.
వాళ్ళు కష్టాలు పెద్ద మనుషులు కాదా? ఏమైనా వెహికల్స్ రాదు.
రెండు ఆటోలు మాట్లాడరా?
ఆ?
రెండు ఆటోలు మాట్లాడరా?
ఆటో కాదు, కారు మాట్లాడతా. గౌడిది అయితే ఏసీ ఉంటుంది అందులో కొద్దిగా.
ఇప్పుడు చలి పెడుతుంటే వేసేందుకు?
హీటర్ ఆన్ చేద్దాం అయితే.
పిల్లగాని మరి ఎవరు మూడు పీట అడుగేస్తారు నీళ్ళ.
వదిన మాకు ఒకటి పెట్టవు పుణ్యం ఉంటుంది కానీ నేను పెట్టుకున్నదాగో మా కోడలు తీసుకుంటా.
మన కోడలు భూమేస్తలేదా?
వస్తూనే ఉంటారు మామ, ఆడనే పెట్టుకున్నాను, అది కూడా అన్ననే వేస్తారు అంతలా.
నోట్లో పెట్టుకుంటున్నది.
వచ్చిందా ఆడికి కొబ్బరి ప్రసాదం అందరికి వచ్చిందా?
ఆ?